ఏదైతే బూతు జ్యోతి బరి తెగించి రాసినటువంటి వార్త, నెల నెల జగన్ షాకులు, మోత మోగుతున్న విద్యుత్ బిల్లులు. మరి ఈ మోతలకు మూల కారణం ఎవరు, ఈ అగచాట్లకు నాంది పలికిన నాయకుడు ఎవరు అని ప్రశ్నించుకుంటే ఒకే ఒక్క సమాధానం జగన్ అంట. కడుపుకి అన్నం తిని మనం వార్తలు రాయం రాధాకృష్ణ గారు, మీరు కడుపుకి అశుద్ధం తిని రాస్తేనే ఇలాంటి వార్తలు రాస్తారు. అన్నం తినేవాడు ఎవడో రాయడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి దిగిపోయి దాదాపుగా పదకొండు నెలలుగా వస్తూ ఉంది. పదిహేను వేల కోట్ల రూపాయలకు పైగా ఈరోజు విద్యుత్ ఛార్జీల్ని ఆంధ్రప్రదేశ్ నెత్తిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మోపింది. దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు మోత మోగిస్తే దానికి జగన్ గారు కారణం అంట. అంతే, మీ ఇంట్లో ఏమన్నా సమస్య వస్తే జగన్ గారే కారణం. మీ ఆంధ్రజ్యోతి ఆఫీసులో ఎవడన్నా జుట్టులు పట్టుకొని కొట్టుకున్నా జగన్ గారే కారణం. చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చినా కూడా, ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు వచ్చినా జగన్ గారే కారణం. వాళ్ళ ఇంట్లో ఏదన్నా అత్తాకోడళ్ళ గొడవైనా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఏం బతుకులు, ఏం వార్తలు రాసేది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు విద్యుత్ని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సెక్కీ నుంచి ఏదైతే కొనుగోలు చేస్తే అడ్డగోలు రాతలు రాసింది మీరే కదా. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొనుగోలు చేస్తారా? చంద్రబాబు ఉన్నప్పుడు ఆరున్నర, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు కొనుగోలు చేశాడు కదా, అది విజను. అలా ఎక్కువ కొనుగోలు చేయాలని అలా ఎక్కువ అంతకుముందు కొనుగోలు చేసిన దాన్ని బట్టి ఈరోజు మళ్ళీ విద్యుత్ ఛార్జీలు ఇలా ప్రజల నెత్తిన భారం అవ్వటం, మీరు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చేసినటువంటి నిర్వాకం పట్టి పీడిస్తూ ఉంది ఇంకా రాష్ట్రాన్ని. అది రాయరు వార్త. మరి ఆయన హయాంలో ఏం జరిగింది, తిప్పలు ఎందుకు వచ్చాయి, ఆ మోత తగ్గించేలా సర్కారు చర్యలు తీసుకుంటుందంట. ఎవరు సర్కారు, ఎప్పుడు చర్యలు తీసుకుంది మోత తగ్గించేలాగా? ప్రతి ఇంటిపైన సగటున ఎనిమిది వందల రూపాయల భారం మోపుతున్న డిస్కమ్లు. డిస్కమ్లు అంటే ఎవరు? ఇప్పుడు జగన్ గారు చెప్పినట్టు డిస్కమ్లు పనిచేస్తాయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో డిస్కమ్లు పనిచేస్తాయా? అంటే మనుషులు రాసేటటువంటి వార్తలు రాయరు. చంద్రబాబు నాయుడు గారు అది ఏదైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు ఏంటి? ఓట్లేయండి తమ్ముళ్ళు, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తాం, నేను గ్యారంటీ. ఆయన గ్యారంటీతో పాటు నువ్వు కూడా గ్యారంటీ ఉన్నావు కదా రాధాకృష్ణ. సిగ్గు లేకుండా పత్రిక నడపకుండా తెలుగుదేశం పార్టీకి బ్రోకర్ పనులు చేస్తా, మీ పత్రిక తెలుగుదేశం పార్టీకి బ్రోకర్ పనులే చేస్తుంది. మరి మరి రాయాలి కదా, నువ్వు కూడా గ్యారంటీ కదా ఆ రోజు తగ్గిస్తాను దాంట్లో. ప పంతొమ్మిది మార్చి రెండు వేల పంతొమ్మిది కడపలో కరెంటు కొరత అసలు లేదు, తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు తెలియజేస్తున్నాను, నేను వచ్చినాక అసలు కరెంట్ ఛార్జీలు పెంచం, ఏడు సార్లు జగన్ గారు పెంచారు, ఏది రెండు సార్లు పెంచితే జగన్ గారి హయాంలో ఏడు సార్లు పెరిగినాయి అని చెప్పి తప్పుడు వార్తలు రాసి కరెంట్ ఛార్జీలను ఎవరు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ఇప్పుడు కట్టేటటువంటి పరిస్థితిలో ఉన్నారా? సో ఈరోజు పత్రికలో వచ్చింది, అది చూడండి, మిగిలిన పత్రికలు చూస్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ కరెంట్ ఛార్జీలు ఎట్లా ఉన్నాయని. సోషల్ మీడియాలో కూడా వస్తుంది కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్, కర్నూలు జిల్లా ఉయ్యాలవాడకు చెందిన దూదేకుల మహమ్మద్కు గతేడాది మార్చిలో వచ్చిన కరెంటు బిల్లు నూట తొంభై ఎనిమిది రూపాయలు, ఈ ఏడాది మార్చిలో వచ్చిన బిల్లు నాలుగు వందల తొంభై రెండు రూపాయలు. అంటే అది రెండు వందలు, ఇది ఐదు వందలు.
ఒక ఇంటికి మూడు వందల రూపాయలు పెరిగింది, అంటే డబల్ కంటే ఎక్కువ పెరిగింది, రెండు వందలు ఐదు వందలు అయ్యింది. మరి ఇది ఈ రాయరు, అన్నిటికీ జగన్ గారే కారణం. అంతే. నువ్వు ఆ కొత్త బిల్డింగ్ కడుతున్నావు కదా జూబ్లీ హిల్స్లో, చెప్పు దానికి కూడా జగన్ గారి కారణం అని రాయి. ఎందుకంటే రోజు జగన్ గారి మీద బురద జల్లి ఆ బురద జల్లినటువంటి వార్తలతోనే కట్టాను అది రాయాలి కదా. ఆయన మీద బురద జల్లి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను గిఫ్ట్గా తీసుకొని అక్కడ జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్ వెళ్ళే రూట్లో మోహన్ బాబు గారి ఇంటి పక్కన కాస్ట్లీ ల్యాండ్లో ఆంధ్రజ్యోతి బిల్డింగ్ కడుతున్నాను పెద్దది అంటే, నిస్సిగ్గుగా ప్రజల్ని ఇంకా తప్పుదోవ పట్టించడానికి, ఇంకా వీళ్ళ చేతగాంతనాన్ని, వీళ్ళ మంగళవారం కబుర్ల్ని అవతలాల మీద నెట్టేటటువంటి ప్రయత్నం. ఆడలేనమ్మ మధ్యలో ఓడిలాగా మీకు అధికారం ఇచ్చి పదకొండు నెలలు అవుతుంటే ఏమీ పొడవలేక ఏమీ చేయలేక ప్రజలకి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటం. ఈ రాష్ట్రంలో ఏందయ్యా శాంతి భద్రతల సమస్య ఉందంటే జగన్ గారి కారణం. అయ్యా ఏందయ్యా అప్పులు తెస్తున్నారంటే జగన్ గారి కారణం. ఏందయ్యా ఈ ఈ రాష్ట్రానికి సంబంధించిన అంటే ఒక్క ఉద్యోగం కూడా మీరు ఈ పది నెలల కాలంలో ఇవ్వలేదు, ఉన్న ఉద్యోగాలు ఎందుకు తీసేస్తున్నారంటే జగన్ గారండి ఎక్కువ మంది ఉద్యోగులు పెట్టి వెళ్ళిపోయాడండి. మొన్న రాశారు వార్త, ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నారంట, అందుకని ఒక టీటీడీలో నాలుగు వేల మందిని తొలగించాలంట, అందుకని తొలగించేస్తారంట. మనుషుల ఇంకేమన్నానా ఈ వార్తలు? దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం గమనించండి, ఎలాంటి వార్తలు ఈ పత్రికలు రాసి, ఈ రెండు పత్రికలు పోతేనే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ వదిలిపోయిద్ది అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.